అందరూ బాగున్నారండి. నేనైతే అట్టు కారంతో ఇలా వేసుకున్నానండి. పల్లీ చట్నీతో అయితే నంచుకొని తింటున్నా. ఒకటి పలసంగా ఒకటి మందంగా వేసాను. ఇలా మందంగా వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ పిండి కొలతకి ఒక గ్లాసు సాయి మినపప్పు, మూడు గ్లాసులు అయితే రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఇలా ఈ బియ్యం బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఒక గిన్నెలోకి మెంతులు, పచ్చిశనగపప్పు తీసుకున్నా. అవి కూడా నానబెట్టేసి రేషన్ బియ్యంలో డస్ట్ ఉంటుందండి, బాగా ఇలా అయితే కడిగి పెట్టుకున్నాను నేను. ఒక గుప్పెడు అటుకులు కూడా నీళ్లు పోసి ఇలా చిలకరించి నీళ్లు వంపేసుకోవాలి. నానక ముందే చేయాలి. ఇలా ఇలా వంపేసుకోవాలి. ఇవైతే పక్కన పెట్టేస్తున్నా. బియ్యం అయితే నానియండి ఇవన్నీ. ఇప్పుడు గ్రైండర్కి వేసుకున్నాను. అందులో మళ్ళీ పచ్చిపన్ను శనగపప్పు, ఈ మెంతులు కూడా వేస్తున్నానండి. కాస్త ఉప్పు వేసి గ్రైండర్లో వేస్తే పిండి చాలా బాగుంటుందండి, మెత్తగా వచ్చుద్ది. అటుకులు కూడా వేసాను నేను. చూసారు ఎలా వచ్చిందో. ఇప్పుడైతే పిండి తోడేసుకుంటున్నానండి. ఇదేమో డబ్బాలో పక్కన పెట్టేస్తున్నా, ఇదేమో విడిగా వాడుకోవటం కోసం డబ్బాలోది ఫ్రిడ్జ్లో పెడతాను. ఇప్పుడు పల్లీ చట్నీ తయారు చేయటం కోసం పచ్చిమిరపకాయలు రెండు ముక్కలుగా చేసి కాస్త నూనె వేసి వేయించుకుంటానండి. ఇలా ఇవేమో అల్లం చట్నీ కోసం కొన్ని అయితే ఎండుమిరపకాయలు తీసుకొని రెడీ చేసుకుంటున్నా. పల్లీలు అయితే ఓ పక్కకు తీసుకొని మళ్ళీ ఎండుమిరపకాయలు కూడా వేయించుకుంటానండి. ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసి అల్లం పచ్చడికైతే ఇలా వేయించుకోవాలండి. దోరగా మార్చకుండా వేయించుకోవాలి. ఈ అల్లపు చట్నీ కూడా అట్లోకి చాలా బాగుంటుందండి. జీలకర్ర కూడా వేసాను నేను. ఎల్లిపాయలు కాసిని అల్లం ముక్కలు కట్ చేసుకున్నవి కూడా మొత్తం అయితే వేసి ఇలా దోరగా వేయించుకోవాలి. అల్లం అంటే కొంచెం పచ్చి వాసన పోయిందాక వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేనైతే చిన్నది మిక్సీ జార్లో పచ్చడి అయితే పడుతున్నాను. కొంచెం అయితే బెల్లం ముక్క కూడా వేసానండి. ఇప్పుడైతే చట్నీ తయారైపోయింది. పక్కన పెట్టేసి మళ్ళీ అదే జార్లో పల్లీ చట్నీ అయితే వేస్తున్నాను నేను. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేసి అయితే పోపు చేస్తున్నా. ఇలా కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది తాలింపులో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చట్నీలో అయితే తాలింపు వేస్తున్నా. చాలా బాగుంటుందండి పల్లీ చట్నీ ఇలా చేసుకుంటే. అలా ఉండాలి కొంచెం లూజ్గా. అట్టుపిండి ఉంది కదా, చూడండి ఎలా పొంగిందో. నైట్ నేను ఇది విడిగా తీసి పెట్టా కదా, ఆ పిండి అండి. ఇలా అయితే కలుపుకొని అట్టులాగా నేను ఇలా పోసుకుంటున్నా నాన్ స్టిక్ రేకు మీద. ఈ అట్టు మీద ఆయిల్ కూడా వేసాను. ఇలా కారం చల్లుకొని అట్టు తయారు చేసుకొని దోరగా వేయించుకుంటే చాలా బాగుంటుందండి అట్టు. కారం వేస్తే చాలా రుచిగా ఉంటుందండి. నేనైతే ఇలా వేసాను. మళ్ళీ రెండో అట్టు కూడా వేసి రెడీ చేసుకుంటున్నా.
దోరగా అయితే వస్తుందండి. ఇలా వేసుకోవాలి. పల్లీ చట్నీలో అయితే నంచుకొని తింటే చాలా బాగుంటుంది, కరకరలాడుతూ ఉంటుందండి. ఇలా చూసారా ఎంత దోరగా కాలిందో మొత్తం కూడాను ఇలా కాలిందండి. చూడండి ఎంత బాగుందో. పల్లీ చట్నీ అయితే గిన్నెలో తీసుకుంటున్నాను మనం నంచుకొని తినటానికి. నేనైతే మటుకి కొంచెం మందపాటి అట్టయితే వేసుకున్నానండి. ఇలా వేసుకొని తింటాం నాకైతే ఇష్టము, అందుకని బాగా మెత్తగా ఉంటుందండి దూదిలాగా. చూడండి ఇది కూడా దోరగా బాగా అయితే కాలింది. చూడండి ఎలా ఉందో. ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత మందం ఉన్నా కూడా కారం వేసాం కదా, ఆయిల్ కారం చాలా బాగుందండి. చూడండి ఒకటేమో పలసగా వేసాను, ఒకటేమో మందంగా వేసానండి రౌండ్గా. ఈ పల్లీ చట్నీ దీనిలో చాలా అయితే బాగుంటుందండి. ఈ అట్టు అయితే మందంగా వేసా కదా దూదిలాగా, చాలా రుచిగా ఉందండి అట్టు.